సక్కాని కొడుకు పుట్టినా రాము సక్కాని కొడుకు పుట్టినా రాము కొడుకు పేరు రంపాల రాజు రాము రామ రంపాల రాజంట కొడుకు పేరు పెట్టే ఆట పెంచే కొడుకు కూడా కింద దించకుంటారా మన్ను అంటకుండా అని చేతులు పెట్టుకొని వరి మూలక లెక్క మరి ఆరుగురు తల్లులు ఐదుగురు తండ్రులు కూడా 11 మంది ఒక్కగాన ఒక్క కొడుకని కట్ల కనిపాపలేక కొడుకుందా ఆదుకుంటాను. అరే సాధంగా పెంచంగా రంపాల రాజే ఐదేళ్ల బాలుడాయన రాజరంపాల ఐదేళ్ల బాలుడాయన రాము రామ ఐదేళ్ల కొడుకు రంపాల రాజు. మరి రెండో వాడు భీమసేనుడు 60 పుట్ల గద భుజాన పెట్టుకొని కౌరవులు ఇది వారికి నలుగురు కొడుకుల ప్రాణమే తీసిందని ఆ కొడుకుని తీసుకుపోయి బల్లల తోలుతున్నాడు. బడికి పోయి వత్తండు రంపాల రాజే, బడికి పోయి వత్తండు రంపాల రాజు, రావంగా పోవంగా రంపాల రాజే. ఒకగాన ఒక కొడుకని ఊళ్ళో పెట్టుకుని కండ్ల కని బాబలేక కొడుకుని ఆదుకుంటంటే రంపాల మహారాజు రోజు ఆన రోజు బల్లల్లో పోతాను ఇంటికి వత్తండు. ఆరుగురు తల్లులు ఐదుగురు తండ్రులు 11 మంది తొలి బుక్కో కొడుకు పెట్టి మలి బుక్కో అన్నం తింటారు. అంటే బాలుడే అంటే అంటే ఆ కొడుకు రంపాల మహారాజు 18 ఏళ్ళ వీరపుత్రుడు పెరిగిండు. మిల్ల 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 మీసమత్తంది, గోడికి మీసమత్తంది, గోడికి మీసమత్తంది, నూటికి సిరిమంది కొట్టే అధికారుడు అవుతాడు. ఒకగాన ఒక్క కొడుకని ఆ ఢిల్లీ పట్టణంలో పాండవుల కొడుకుందా ఆదుకుంటాను. 18 ఏళ్ళ కొడుకు నల్ల కుసల దండంలో మీసం కట్ట ఏర్పడుతుంది. పెళ్లికి పెద్దవరి కళ్యాణాన్ని కడితీరి ఉన్నాడు రంపాల రాజు. బల్లల్లో ఊతండు వత్తండా ఈ కొడుకుని ఆదుకుంటా ఈ ఢిల్లీ పట్నంలో సంగతి ఇక్కడని. ఢిల్లీ పట్నానికి 780 ఆమడ దూరాన వీరచక్రాపురి పట్నం. వీరచక్రాపురి పట్నం రాజు వీరచక్ర మహారాజు. వీరచక్ర మహారాజు భార్య కమలాక్షిదేవి. కమలాక్షిదేవికి సంతానం లేనినాడు తిరుపతి తీరంగం ఊరంది మానంది కృష్ణ గోదావరి కంచి కావేరి తిరిగి ఎదిరి చూడంగా నోమంగ నోమంగ ఎదిరి చూడంగా 60 ఏళ్లకు ఒకగాను ఒక బిడ్డ పుట్టింది.
ఆ బిడ్డ పేరు రూపుకు సక్కన రూపవతని బిడ్డ పేరు పెట్టుకున్నారు. బిడ్డను చదువుకోగా అప్పటి వరకు 15 ఏళ్ళ బిడ్డ పెరిగింది. మరి పెళ్లికి పెదివరి కళ్యాణానికి కడతీరి ఉన్నది. ఆ లోగిళ్ళ కన్న తల్లి కమలాక్షి ఏమనుకున్నది, ఇప్పటికప్పటికన్నా మా ఇంట్లో కొడుకు ఎదిగున్నప్పుడు తండ్రి భయం ఉండాలి, బిడ్డ ఎదిగున్నప్పుడు తల్లి భయం ఉండాలి. ఇంత పోయి ఇంత నా అయితే బిడ్డ పెరిగింది, నా బిడ్డకు నా భర్త ఒక్కరోజు కూడా పెళ్లి చేస్తామంటలేడే, నా మనసులో ఉన్న బాధ నా భర్త వచ్చినాక భర్తతోటి చెప్పుకుంటా అని కన్న తల్లి కమలాక్షి ఇక్కడ ఉండంగా కచ్చిరికాడికెళ్ళి వీరనారాజు మరి వీరచక్ర మహారాజు కచ్చిరి బందిపెట్టి లోగిళ్ళ వేడికి వెళ్ళిపోయినా భార్య సీత అన్నందుని వస్తానా అని కచ్చిరి బందిపెట్టి ఆడికెళ్ళి ఆ రాజు భ్రవణాల కస్త ఉన్నాడు. అరే అల్లల్ల నేరల్లు వల్ల నేరల్లు నిర్మల నిర్మల నీల సోమలో సవాలు. అడిగల్లి రాజు బయలు నిర్మల నిర్మల నీల సోమలో సవాలు. వాడవేడాలు వెళ్ళవుతున్నారా నిర్మల నిర్మల నీల సోమలో సవాలు. మనకు మనకు నిర్మల నిర్మల నీల సోమలో సవాలు. బంగారు భ్రమణాలు దాటవుతున్నారా నిర్మల నిర్మల నీల సోమలో సవాలు. మనకు మనకు మీద బంగారు మేడల చుట్టూ ఏడు కోడల సూర్య లోగిల్లరా. అరే లోగిళ్ళ ముందుకు రానే వచ్చారా నిర్మల నిర్మల నీల సోమల సవాల. బామా కమలాక్షి దేవి, బామా కమలాక్షి రా డోర్ నికాల్.
వస్తున్నా, అన్నే ఉన్నాడు గేట్ కాడ. రామ
రామ కర్మ ఏర్పాటు.
శరణ శరణ దేవతలార శరణ బలార వర దేవతలార వర కొమ్మలార
లంకల ఉత్తరాల పీడికమ్మ చేసి వేసి బొమ్మ చెక్కలా
శక్తి శక్తి వై జగమేలు జగమెల్ల పార్వతమ్మ
గుడు గుడు మంతలారు గుడి మంతలారు కూర్చున్న పెద్దలారు
గుడి మంతులార కూర్చున్న పెద్దలార గుణవంతులార
అప్పులు అప్పులు రెండు దండాలు మూడు
మూడు తల్లులాల దేవి రాకవలాక్షి దేవి
భర్త వచ్చిన కొని
వేడుకొని నింపుకుంటానని
భగవంతుని సేవ కన్నా భర్త సేవ మధు ఉన్నారు. పరమాత్మని
పరమాత్మని సేవ కన్నా పతి సేవ మలువాలు ఉన్నారు. కనిపించని దేవుని కన్నా కనిపించే దేవుడు ప్రత్యేక దైవం అన్నారమ్మా.
తల్లితోని సరసమాడిన వాడు లేడు, చెల్లెతోని
చెల్లెతోని చెరుకు వాదం కట్టిన వాడు లేడు, కుంతల నీళ్లు పోసి కొలబడిన మానవుడు లేపాయన.
మరి
మరి మానవుడే ఒక దానవుడు అన్నారమ్మా.
రామ రామని
రామ రామణి నామ శరణు రామ.
రామ. 12 గుంజాలది
పార్వతమ్మ
దేవి వచ్చిన భర్త కాడ ఆడలంటే గింతలుగా అచ్చినాకతోనే కాలు మీద పెట్టునేనా.
కాలు పెట్టినంటే కోపం కాదు, కొట్లాడ కాదు, ప్రేమ కల్లా భార్య కాబట్టి కాలు తీసి కాలు పెట్టిందమ్మా.
అయ్యా నీ మీద నాకేం ప్రేమ ఉన్నదో, నా మీద నీకేం ప్రేమ ఉన్నదో కానీ రోజాన రోజు నీ కర్రీ
తెల్లారితే ఏర్పడదు కానీ
12.
కాలు కడతాను, ఒక్క అన్నారు నెగలే పొట్టి మొగడా.
ఉప్పు కారం నిన్న సిత్త ఊరంగా చూసినావు కానీ ఎక్కడన్నా అరగంగా చూసినావానమ్మా.
మొన్న అద్దయ్య రానయ్య రానయ్య అనంగా బలివిడికి ఎవడాలు తీసుకపోతుంది. రాళ్ళ చెట్టు కింద తండ్రి కూతున్న చేతులకెళ్ళే కాళ్ళకెళ్ళే వాళ్ళని తింటారు కావచ్చు మొగడా.
అది పూర్వ జన్మ కర్మంటారు. ఏ జన్మలో ఏ పాపం చేసిండో ఈ జన్మలో వానికి కూను కుట్టారోగం లేసింది పిల్ల.
వానికి చేసిన కుట్టాయి రోగం వాళ్ళ పొద్దుగల నీకు లేదు కదా. ఈ గర్రెపల్లి ఖర్చు రప్పు మీ ఇంటికాడ మొత్తుకుని రప్పునా అయ్యా.
కుట్టారోగం లేస్తే మంచిది అనుకున్నావా? కుట్టాయి రోగపోనికి ఏడ్స్ రోగపోనికి కంచం వేరతది మంచం వేరతది. ఒకవేళగా రోగం నాకు లేతే నేను రోడ్డు మీదను ఇంట్లో ఆల్ రౌండ్ అన్ని రకాల తెలంగాణ బంధు పిల్లం
పోయ్య కంచం వేరేత అటో ఇటో బలివిడి బతక కానీ మంచం వేరే అరగడియ బతక.
పుట్టాడు చలి పెడుతుంది.
మనకు పుట్టి వేరైనా వచ్చ కానీ బెట్టు వేరు కావచ్చు మొగడా. అలా కుడి ప్రాణం కడిగరా రవంతరా కుడి ప్రాణం కడుకొని కుడి కుళ్ళ ఉట్టుకునే ప్రాణం కడుకొని ఎడమ కుళ్ళ ఉట్టుకున్నది. అలా రమ్మని వస్తానైనా రవంతరం ఇక రారేమే.
ఓయ్యా గేరై గేరై
ఒక్కొక్క మొగలు ఎంత ముద్దున్నాడు వెళ్ళాడు చూసుకుంటున్నాడు.
ఓయ్యా గేరేసుకో రివర్స్ అయ్యి రివర్స్.
ఏమో గేర రెండు అయితే
ఆయన రివర్స్ కోసం పడుతుంది.
నీ అబ్బా పడుతుంది
అబ్బా నువ్వు అస్సలు నడతానే వాత వచ్చిన బర్రెలే.
అంటే గిట్టే నడుతుందిరా.
పోయా ఇట్లా నడితే పింఛన్ వస్తుందట. 1500 పింఛన్, 1500 పింఛన్ వస్తుందట.
1500 4000.
4000. ఓ 4000 కాదు 5000 చేసిర్రట. ఇక నువ్వు మా అక్క ఫోటో దిగి ఆఫీసులో పెట్టుర్రి, 10,000 వస్తాయి మీకు.
ఇంటికి పోయి మీ అక్క పెట్టి రాదు.
వచ్చిన భర్తను తీసుకొని వేడుకొని వేడుకొని నింపుకున్నది. నా భర్త ఎండలో వచ్చింది, ఎదురు ఒక మండలని ఆకలికిచ్చింది, ఆవులాది మంచిగా దూబలకిచ్చింది, గొర్రెలాది మంచిగా. అరడే చిలకలాంటి ముఖమైన చిన్నముచ్చుకున్నదా. అరడే చిలకలాంటి ముఖమైన అరడే అవతలాంటి ముఖమైన అలిగి తిన్నావరా. అరే అవతలాంటి ముఖమైన చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకునే అవతలాంటి ముఖాన్ని ఉంచుకున్నది. కడగల్ల ముఖం చిన్న ఉచ్చుకున్నది. సీమంచి అరల పైన చిన్నవై కూర్చున్నది.
అరే లోగిల్లా బాల కమలాక్షి భగవంతుని సేవ కన్నా భర్త సేవ ముందుగాల, పరమాత్మ సేవ కన్నా పతి సేవ ముందుగాలు.
నా భర్త కన్నా ఎక్కువ నాకు ఎవరున్నారని భర్త ప్రాణాలు కడుక్కొని భ్రమణాలు నింపుకున్నది. కూర్చున్న కురుసీలు ఉరగ మీదీలు ఆకలికిత్తంది, ఆవులాది సల్ల దూపలకిత్తంది, గుర్రలాది సల్ల. సిలికలాంటి ముఖం చిన్న పుచ్చుకొని లోగిళ్ళ కూర్చొని ఉన్నప్పుడు వచ్చిన రాజు ఏమనుకున్నాడమ్మా? నిన్న మొన్న కచేరి కాడికిళ్ళి ఇంటికి వచ్చే వరకు లోగిళ్ళ నా భార్య కమలాక్షిదేవి కిలకిల కిల నవ్వుకుంటూ ఉండేది. మరి ఇప్పటికప్పటికన్నారమ్మ, భార్య అంటే కన్నుగుడ్డు లాంటిది, భర్త అంటే కంటి రెప్ప లాంటి వాడు. కన్నుగుడ్డుకు ఆపదైతే కంటి రెప్ప ఆదుకుంటది, భార్య కాపదైతే భర్త ఆదుకోవాలి, భర్త కాపదైతే భార్య ఆదుకోవాలి. సతి పురుషులు ఏకమైతే సర్గలోకమెత్తు, భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మాండమెత్తు, ఎడ్లు బండి ఏకమైతే గట్టు కట్టెలు మోసన్నారు పెద్దలు. లక్షల డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నది ఎదిరి చూడంగా ఒకగాను ఒక బిడ్డ, నా బిడ్డ రూపవతి వల్లల్లో పోతుంది, ఇంటికి వస్తుంది, లోగిళ్ళల్లో ఏమి దాక్కున్నది, ఎందుకు కలిగే చిన్నవాయనా, ఎందుకంట చిన్నవేనవు నా భార్య, ఎందుకంట చిన్నవేనవు నా భార్య, ఎవలేమన్నారమ్మా ఓ బామా, ఎందుకోర కలిగినావే నా భార్య, కట్ట సిరాలు లేక చిన్న ఓదివా, ఇక పెట్ట సొమ్ములు లేక ఓ బామా, అలాగే చిన్నవేనవానే నా భార్య. పెళ్ళం అంగట్ల గుడ్డనుకో.
దేవుడా బాబా ఆశ పుట్టింది.
నీకేమనిపించింది రో? ఓ బర్రె పడక, నీకేమవుతుంది? దున్నపోతారు నువ్వు.
అంటే తిరుపతి ఆశ ఉండేది.
అవతల ఈరాలలో ఇళ్ళలో వీడొక్కడు దున్నపోతు లెక్కున్నాడు, ఎవరు లేడు.
అంతేనా?
మెల్లిగా మెల్లిగా.
ఎందుకోరగలిగినావే నా భార్య, చిన్నవేన కారణమే ఓ బామా, నాతోటి తెలపలేవా నా భార్య, కట్ట సిరాల లేక చిన్న ఓదివా, పెట్ట సొమ్ములు లేక ఓ బామా, కలిగే చిన్నవేనవానే నా భార్య, ఎవలేమన్నారమ్మా ఓ బామా, చిన్నవేన కారణమే నా భార్య, నాతోటి తెలపలేవా ఓ బామా, తినా నమ్ములేక చిన్న ఓదివా, ఇంకా పెట్ట సొమ్ములు లేక ఓ బామా, కలిగే చిన్నవేనవానే నా భార్య. వాళ్ళ వాళ్ళు ఏదన్నా మాట అన్నారా, వాళ్ళు వాళ్ళు ఏదన్నా మాట అన్నారా, ఎవరేమన్నారమ్మా ఓ బామా, చిన్నవేన కారణమే నా భార్య, నాతోడు తెలపలేవా నా భార్య. బామా లోగిళ్ళల్లో ఏం తక్కువ ఉంది, ఎందుకొరకు చిన్నపోతువే? నలవ నలవ గుడ్డ పడుతుంది, కన్ను గుడ్రా
ఇవాళ నీదే రావద్దు, మొన్న నాదే రావద్దు.
పడుతుంది. ఏం పుట్టిందే? మొగోడు బావి కాడు పోతాడు, సేని కాడు పోతాడు, లేకపోతే ఎటంటే డ్యూటీ పోతారు. పోయి పోయి వచ్చే వరకు ఆడిది ఇంటికాడ కిల్ల నవ్వుతే మగోనికి పుట్టాడు అందిపోద్ది అట.
అబ్బా
ఇంట్లోకి వచ్చే వరకు పెంట లెక్క ముఖం పెట్టుకున్నావు, ముఖం మార్చిన మోనికి లేకిడి ముండా.
కుక్కలు ఎనుకోళ్ళు కాదా ఎన్ని చిన్నవేనో అంటే అయిపోయానా? గిరిపల్లి కాడ ఒక్కొక్క మొగలను చూస్తే పుట్టాడు సంబరం అనిపిస్తుంది.
అదే నన్ను చూస్తేనే సంబరం తెలియబోతుంది.
నిన్ను చూస్తే ఆ సోకు లేదా ఈ సోకు లేదా, ఒక్కొక్క మొగలకి ఇట్లా ఏళ్ళు చూస్తే అట్లా ఎన్ని పెళ్ళి ఊరగుట్ట పట్టుకుని వస్తారు.
నేనేం చేస్తానా?
నాయే ఇట్లా కచ్చి మనలు చూస్తలే మందలు చూస్తలే బొక్కకుండా నాకు పట్టింది
ఉండా కొడుక, ఇంటికాడ వాకింగ్ చేయరంటే నువ్వు బయట బాగా పడి వాకింగ్ చేయబడితే ఇంటికాడ వాకింగ్ కావాలి.
కాదా? ఈ గిరిపల్లి కాడ మంది నా సంవత్సరాలు అందరూ ఓ చేనాల కాడి వెనకడ చిలకల కాడి వెనకడ ఓ గుసగుస కాదే ఓ ముచ్చట్లు కాదా.
ఎందుకే
గా పొల్లకు గా పొలగానికి ఏమన్నా ఈడితోటి కలిసిందా? పొలం చూస్తేనో చెట్టు పండుగలు ఎర్ర గుర్రగా మంచిగా ఉన్నది కానీ పొలగాని కూడా పోతే మీసాలే కొడుకు మీస సీనన్న గింత అంత ఉంటాడు అనబట్టే
ఇస్తాను
పిత్తంతుంటావు పిత్తంతా.
నీకే ఎరకరా పొట్టోడు గట్టోడు. ఈ సోమవారం కాడ అబ్బాయేమో ఇటు ఉంటే నేను గసంటుంది.
కాదా? ఈ నిన్ను ఎమ్మడి పెట్టుకున్నావు సింహమైన బాయనో జాతరమైన బాయనా ఆ బస్ స్టాండ్ దిగి ఇంట్లో పట్టుకొని నడుచుకుంటూ వస్తా అంటే వెనకష్టాన్ని మీ చిన్న ఆయన మీ పెద్ద ఆయన మీ తాతనా మీ కొడుక మీ అన్ననా అంటే ఇచ్చేతోటి మారు నాకు ఈడవుతావా?
అంటే నేను నీకు ఈడైతలేను. ఇంకా గడ్డ సీన్ బాబు అట్ట అట్ట కట్టే ఉండవు.
ఆయన నాకు ఎక్కడ ఈడవుతాడయ్యా?
మరి నేను చేసుకుంటావా?
ఎవరు కాదు మా మధ్యన కోరే పాపల్లో అయ్యా అయితే ఈడవు నాకు.
వాళ్ళ అయ్యా
మరి ఉన్నాడా అలా అయ్యా?
ఎవరు ఉంటే ఈడవా అంటారా?
మరి అక్కడ పోతావా?
ఏంది ఏ ఇక టైం దగ్గరికి వస్తాను ఆడి దాకా పోయే కాలం వెనక ముందు అయ్యో.
దగ్గరికి వచ్చిందా?
నాదా నేను చీర లేక చిన్న ఊళ్ళ లేక లేక నేను రందిపోలేదయ్యా. అయ్యా ఎదురే చూడ ముందు మన గర్భాన ఒక్కగాను ఒక్క బిడ్డనయ్యా. నీకేమైనా రంది లేదా రౌసు లేదా? ఇంతే ఇంత బిడ్డ మన కళ్ళ పెట్టగానే కళ్ళప్పలే వాడుతుంది.
నేను ఒక్కనే కళ్ళు ఆపలేస్తే కానీ గెరిపిల్లలు అందరూ కళ్ళు మూసుకొని తింటారు కావచ్చు.
అట్లా కాదయ్యా, మనకు ఒక్కగాను ఒక్క బిడ్డనయ్యా.
మొన్న ఆరోళ్ళ వాడ పోతాంటే,
మరి నీ
ఆడల వాళ్ళట
ఆరోళ్ళ వాడ పోతాంటే
ఆడోళ్ళ వాడ పోతా అంటే ఒక్కొక్కరు అనబట్టే ఆయన అంటే మొగోడు.
ఆయన అంటే మొగోడు వలంజకు సిగ్గుండద్దా?
లోకం
అంటారు లోకం.
లోకం అంటారా?
లోకం అంటే వేరటారా?
మరి అవ్వకంటే సిగ్గన్న ఉండద్దాకా ఎదిగిన బిడ్డ పెళ్లి చేద్దామన్నారు రందున్నారు అవుతున్నదా? నేను దొరుకునే జాకెట్ బిడ్డకు రావట్టే, బిడ్డ దొరుకునే జాకెట్ నాకు రావట్టే.
అంటే ఎవరు దాలకు లేదా?
మొన్ననే కొనిచ్చగా.
గట్ల కాదు బాడకావు. బిడ్డ పెళ్లి పెరుగున్నాక బిడ్డ పెళ్లి చేద్దామన్న రందు ఉన్నదా? ఇంట్లో ఆడది ఎదుగుంటే ఆడదానికి రందు ఉన్నట, మొగోడు ఎదుగుంటే మొగోనికి రందు ఉండన్నట.
అయితే
మన బిడ్డ పెళ్లి చేద్దామన్న రందు ఉన్నదా?
ఇంత పోయి ఇంత మన ఎత్తి బిడ్డ పెరిగింది. మనం ఎదురు చూడంగా 60 ఏళ్ళకి బిడ్డ పుట్టింది, వాళ్ళ 80 ఏళ్ళకి దగ్గరికి వస్తాను. ఏ అవయ్య కోరుకున్నా కూడా కొడుకైనా బిడ్డకైనా కాలురే కలాడంగా మరి పెళ్లి చేస్తే బరువు దిగిపోతుంది. ఇలా మన బిడ్డకు పెళ్లి చేస్తే మన బరువు దిగిపోతుంది అన్నారు. బామా వెనకటి పెద్దలు ఏమన్నారా, మా 60 ఏళ్ళ పిల్లగాళ్ళైనా అవయ్య కడ్డవాపే అంటారు. మన బిడ్డ ఇంకా నేను చిన్నదే అనుకుంటున్నా, ఇంత పోయి ఇంత మన ఎత్తి బిడ్డ పెరిగింది, మన బిడ్డకు పెళ్లి చేస్తామన్నావు. మరి ఈనాటి పెళ్ళిళ్ళు వేరు, ఆనాటి పెళ్ళిళ్ళు వేరు. వెనకటి కాలంలో కొడుకైనా బిడ్డని అవయ్య ఇష్టపడితే పెళ్లి చేసుకున్నారు. ఈనాటి కాలంలో ఎవరికి ఇష్టమైనాడు వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. మన బిడ్డ హుజురాబాద్ కాలేజీ పోయింది, కాలేజీ బిడ్డ ఇంటికి వచ్చినాక
అద్దయ్యా కాలేజీ కాలేజీ అద్దయ్యా అని అంటే ఓ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆధార్ కార్డు ఫ్రీ అయినే పోతుంది వస్తుంది బిడ్డ అని ఓ కాలేజీ కానీ తోలుతీవి. కరోనా వచ్చిందిరా మొగడా సెల్ అద్దరా అంటే ఆన్లైన్ క్లాసులు అంటే సెల్లులలో చదువుకుంటారట అని ఓ గీకుడు ఫోన్ కొనిత్తివి. నడియాం రాత్రి 12 గంటల చెద్దరు కప్పుకొని గుసగుస పెట్టాను. ఏందే బిడ్డ ఈ గుసగుస ఎక్కడదే, ఈ ఫోన్ ఎక్కడదంటే మమ్మీ కంపెనీ ఫోన్ అనమంటే కొంపలు ముట్టబట్టే
మన బిడ్డ వస్తుందా ఒక చెల్లి
అగో అత్తాను.
గీవేనా
బడిగా వస్తాను కాలేజీ పోయి పాపం అయ్యే కాలేజీ పోను
మన బిడ్డ పెళ్లి చేద్దామన్నారు రందే అన్నున్నా మన బిడ్డ.
అబ్బని బాంచను.
విద్య
ఇంకేటట్టుంది కాదు బిడ్డ.
అవి ఎత్తి బిడ్డ ఉన్నాయిగా ఈ విద్య.
మన బిడ్డ కాలేజీ పోయింది వచ్చినాక
అబ్బబ్బా లోగిల తల్లిదండ్రులు ఇక్కడ విచారం ఆడుకొని ఉండంగా బల్లెళ్ళకెళ్ళి పోయినగా బిడ్డ రూపవా.
దేవి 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 రూపవంతి దేవి రావా. బల్లల్లకెళ్ళిపోయినగా బిడ్డ రూపవతి సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని లోగిళ్ళ బయటకు వెళ్ళిపోతారా అని దేవి బయలు వెళ్ళి రావట. కస్తూరి
కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే, రాత్రి కృష్ణుడెదురాయే, రాత్రి
మాలవై.
రాత్రి పాలనవయ్యే, రాత్రి పాలనవయ్యే, రాత్రి పాలు మా ఇంట్లో
పాట వండినావో పెరుగువై గొల్లబామ పెరగన్నావయ్యే రాత్రి, పెరగన్నావయ్యే రాత్రి. పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలకిచ్చినావో కృష్ణయ్య, పెద్దలకిచ్చినావో కృష్ణయ్య. విరువిరు కృష్ణయ్య రాత్రి దొంగ నాయుడు రాత్రి, దొంగ నాయుడు రాత్రి. నీ కొంగు నీడిడువా గోపిక నిన్ను గోపిక నిన్ను గోపిక ఆడికెళ్ళి బిడ్డ ఎడవత్తా ఉన్నా, ఆడికెళ్ళి బిడ్డ ఎడవత్తా ఉన్నా.
బిడ్డ వచ్చే రాకడా కన్న తల్లి నా బిడ్డ నా బిడ్డ ఏ తమ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ కొరకు ఇయాగా బిడ్డ కొరకు ఎదురుతా ఉన్నారా. రామ ఓ రామ అయోధ్యరా. బుజ్జులు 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 నీ పోరి పాడుగాను బంగారు బిడ్డను ముద్దించుకుంటా అది ఉప్పు పాడైతావే.
అయ్యో
బిడ్డ బంగారు అయితే ఉప్పు బిడ్డ
బిడ్డ బంగారం అయితే వచ్చే చెవిడ కూడా బంగారం అయితే అది అంటే
లంజ అన్నావు నీ నొట్ట కాదు.
మోరు పెట్టిండు వాడిగా.
కానీ బిడ్డ, ఓ నా బిడ్డ అంటే బిడ్డే,
మమ్మీ మమ్మీ
నా బిడ్డ నా బిడ్డ ఓ నా బిడ్డ గజల కోరే ఏ దూడాది.
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ గజ్జల కోడే. నీకెందుకురా నేను సంబరపడతా
నిజంగా అయ్యో నీకు పెడితే ఆవు కూడా
మమ్మీ, నాకు ఈ పిక్కులు అద్దుపో, ఈ పుస్తకాలు అద్దుపో, ఈ లంచ బాక్స్ అద్దుపో,
ఎవరే? అయ్యో ఎందుకే ఎవరు ఏమన్నారు? కాదు కాదు, లంచ్ బాక్స్.
గదే నాకు అద్దు.
ఎవరేమన్నారు చెప్పు బిడ్డ. పంతులే నేను ఏమన్నా అంటే మీ బాబుతో చెప్పి పంతులే ట్రాన్స్ఫర్ చేయిస్తా.
ఏ ఆడ కరెంటానే, ఆడ కరెంటా ట్రాన్స్ఫర్ చేస్తాను.
ట్రాన్స్ఫర్ కాదే, ట్రాన్స్ఫర్ అనా.
కాదు కాదు కాదు.
మమ్మీ నేను బడికి పోను.
ఎవరేమన్నారు చెప్పు బిడ్డ.
ఇగో పల్లె మా సార్ ఏమంటాడు ఎరికేనా, రూపాతి రూపాతి మీ అవ్వ కడతలేదు అంటాడు.
ఏంటిది ఏంటిరా నేను గొర్రె నా మేక నాకు అట్లా ఎందుకురా?
బాబా నువ్వే కట్టపోయినావు మరి కట్టగలవా? ఫీజు ఫీజు
పీత ఓ పీత కూడా నేను మాట్లాడదు. కానీ ఆయన మీ బాబు నమ్ముతాడా బిడ్డ? ఏ గుత్తి గుత్తి వాని దగ్గర పెట్టుకుంటాడు.
బాబా ఏ గుత్తి?
ఆరు చేతుల గుత్తి ఆ పన్నాకు కూడా తీసుకున్నాం అనుకున్నా. పన్నా కూడా గుత్తి మీద చేయెత్తుకోని అంటాను మీ మీద మాట తారచేద గుర్తునా
అవ్వా ఏ గుత్తివినా? ఓ మమ్మీ, ఓ మమ్మీ, అయినా ఈ ఊరోళ్ళు అంతా ఏమంటారు ఎరికేనా నిన్ను?
ఏమంటారు
ఓ రూపవ్వ మీ అవ్వ ఉత్త పిచ్చిది అంటారు.
వీళ్ళన్నారా? ఈ గెర్రెపల్లి నన్ను పిచ్చి అన్నారా?
అన్నారు.
ఏ వీళ్ళకు ఎక్కడేం పని లేనప్పుడు వైఎస్ ఉన్నప్పుడు వైఎస్ మాట్లాడి ఆ 100 రోజులు పని పెట్టించిన మహిళా మండలి ప్రెసిడెంట్ నేను. వీళ్ళు 4 తట్టలు పోతారు, ట్రాక్టర్ నిండింది నాకు పోని పోని అంటే కూడా 300 200 కట్టిస్తాను. ఒక్క తుమ్మ ముట్టు చుట్టూ 10 మంది కూర్చుంటారు ఎండాకాలం. నేను ఆ దిగది వాళ్ళు కొట్టరు, మంచిగా నీరెండలు కాకుండా నీడ మన తుమ్మ చెట్ల నీడకుంటారు.
అంతే.
అయినా వాళ్ళకు 100 100 200 కట్టిస్తాను. రోడ్డు పంటి పొక్కలు తీయబోతారు, 5 పొక్కలు తీయబోతే 250 300 కట్టి ఏ మన చెట్ల
ఏ బొక్కలు?
చెట్ల బొక్కలు
పొక్కలు అట్లా కూడా వాళ్ళు 300 కట్టిస్తాను. నన్నెట్ట పిచ్చిదాన్ని నేను అడిగా తాగే అడిగా అడిగా.
ఆగే ఇగో ఇప్పుడు నువ్వు పోయి వాళ్ళని అడుగుతావు, వాళ్ళని అడిగినాక వాళ్ళు రేపటి నుంచి నన్ను ఆపించుకుంటారా?
ఎందుకు చేపించుకోరు, ఆడిపించుకోరు.
ఆపించుకుంటారా?
ఆడిపించుకోరు.
గదే. కానీ మమ్మీ ఇగో నేను బల్లెకెళ్ళి ఇంటికి వచ్చే వరకు నువ్వు నీ డాడీ ఏమో ముచ్చట పెట్టుకుంటారేమో.
అవ్వా విన్నావా? ఇగో గిసొంటి ముచ్చాట వింటారు రానే 5 ఏళ్ళ పోరగాళ్ళు అవుడుతోనే హాస్టల్లో వారెత్తారు.
ఏ లొల్లి ఉండదు ఇక,
ఉంటుంది ఇక.
ఏ లొల్లి నాకు.
కానీ బిడ్డ సాటు ముచ్చట కాదు బిడ్డ, నేటి ముచ్చటే.
మమ్మీ
ఏదో కాదు బిడ్డ, ఆయన కన్న తల్లి వన్నే బిడ్డ జాకిడు తల్లికి వస్తే తల్లి బిడ్డకు భయపడాలి, కన్న కొడుకు కాదు చెప్పు తండ్రికి వస్తే మరి తండ్రి వదినే కొడుకు భయపడాలా బిడ్డ. పెళ్లికి పెద్ద నువ్వు కలిగాలి కడితే కాబట్టి ఈ సంవత్సరం నీకు పెళ్లి చేస్తాను అనుకుంటున్నా బిడ్డ.
ఓ మమ్మీ పెళ్ళంటే ఎట్లుంటదే?
నీకు తెలియదా?
నాకు తెలియదు,
ఓ కత్తిను పెళ్ళి అంటే
తెలియదా బిడ్డ?
నాకు తెలియదు.
నలుగురు నాలుగు ఎత్తుకుంటారు, ముంగడోళ్ళు కుండబడతారు, గోవిందా ఏం కావాలి కదే పెళ్లి బిడ్డ.
అంతే మీ అవ్వకున్నా ఏకైంది కదేగా.
అయింది.
మా ఇద్దరికి అయింది, ఆయనకే ఉంది రెడీ.
ఇప్పుడు అద్దు. కానీ మమ్మీ పెళ్ళి చేస్తా అన్నారు, కానీ మీ ఇష్టమే నా ఇష్టం.
కానీ బిడ్డ చేసిండా నా బిడ్డ చూడు బిడ్డ, బాబుకి నీకు ఇస్తావే పెళ్లి చేసుకుంటాని కింది గౌరవం చెప్తానే నావా. అయ్యయ్యో నాయుడా, అయ్యయ్యో నాయుడా.